హలో అండి, అందరికీ నమస్తే. Welcome to UR friends and vlogs. ఈరోజు ఈ వీడియోలో ఆయిల్ అయితే ప్రిపేర్ చేసామండి. The best అని చెప్పొచ్చు అనమాట. ఈ ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేయడం వల్ల బేబీ హెయిర్ అనేది గ్రోత్ అయితే వస్తుందండి. జుట్టు రాలిపోయి ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే వైట్ హెయిర్ ఎవరికైతే ఉంటుందో దాన్ని బ్లాక్ చేయడానికి కూడా ఈ ఆయిల్ అయితే ఉపయోగపడుతుంది. కేవలం 30 నిమిషాల్లోనే ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి కూడా మనకి ఈజీగా దొరికే వాటితోటేనండి. నిజంగా చెప్తున్నానండి, ఈ ఆయిల్ అనేది యూజ్ చేయడం వల్ల తప్పకుండా the best result అయితే ఉంటుందండి. కనీసం 3 మంత్స్ అన్నా ఈ ఆయిల్ అనేది యూజ్ చేసి మీరు రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన ఆయిల్ అన్నమాట. మీరు రోజు కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 రోజులకి ఒకసారి మన హెయిర్ అనేది బాత్ చేస్తూ ఉంటాం కదా, మనం ఈ ఆయిల్ అనేది ఫుల్గా అప్లై చేసేసి ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ ఉంచుకుని మనం తల అయితే బాత్ చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఆయిల్ చూస్తున్నారు కదా, ఎంత కలర్గా ఉందో, బ్లాక్ కలర్లో ఉన్నట్టు ఉంది కదండి. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ వల్ల ఇలా వస్తుంది అనమాట. చూస్తారు కదండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇందులో ఒక టిప్ కూడా చెప్తానండి. కొంతమందికి స్మెల్ అనేది పడదు కదా, దాని గురించి అయితే చెప్తానమాట. ఫస్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మందారం ఆకులండి. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా అనమాట. అలోవెరాని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మందార పువ్వులండి. మందార పువ్వుల తర్వాత ఇదే అనమాట మెయిన్ ఇంగ్రీడియంట్, గుంటగలగర ఆకు అనమాట. దీన్నే బ్రింగ్రాజ్ అంటారు కదా, ఆ ఆకండి. ఆ తర్వాత మెంతులు డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే నానబెట్టి కూడా వేసుకోవచ్చు అండి. ఇంతే అనమాట. ఈ వీటితోటే మన హెయిర్ ఆయిల్ అనేది ఇంట్లోనే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ రేటు పెట్టి కొనుక్కునే కంటే ఇలా చేసుకోవడం వల్ల మనకి బెస్ట్ రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి అండి, నిల్వ ఉన్నదైతే వేసుకోకూడదు అనమాట. చూసారు కదా, 100 గ్రాముల వరకు వేసుకున్నాను. ఇందులో టిప్ ఏంటంటే ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఆకులన్నీ వేయకూడదు అనమాట. మన ఆయిల్ పోసిన వెంటనే కూడా మనం ఏదైతే ఆకులన్నీ కూడా తీసుకున్నామో బ్రింగ్రాజ్ కానీ లేదా మందార ఆకులు కానీ, అలాగే అలోవెరా ఉంది కదండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని దీన్ని కూడా వేసేసుకోవాలి అనమాట. ఇది వేసుకున్న తర్వాత మెంతులు తీసుకున్నాం కదండి, మెంతులు కూడా వీటిలో అయితే వేసుకోవాలి అండి. మీరు నానబెట్టినప్పుడు ఏంటంటే వాటర్ అనేది రాకుండా మెంతులు అయితే వేసుకోండి. నేను మామూలుగానే వేసేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒకటి గమనించే ఉంటారు కదండి, నేను మందార పువ్వులు అనేది వేయట్లేదు అనమాట. మందార పువ్వులు ఒక 5 మినిట్స్లో దింపేస్తాం అనంగా వేసుకుంటాం అనమాట.
ఇందులోనే ఒక టిప్ చెప్తానన్నాను కదండి, కొంతమందికి స్మెల్ అనేది పడకపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మనం స్మెల్ డామినేషన్ అనేది చేయడానికి ఒక కొంచెం మోతాదు ఏంటి అంటే కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు స్మెల్ అనేది అందరికీ పడుతుందన్నమాట, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. చూసారు కదండి, 15 మినిట్స్ 20 మినిట్స్ అనేవి సిమ్లోనే మనం మరిగించుకోవాలి. పెద్ద మంటలో పెడితే ఏంటంటే మాడిపోతుందండి, మనకి కావాల్సినట్టుగా ఉండదన్నమాట. దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలి అండి. చల్లారనిచ్చిన తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. డైరెక్ట్గా అయితే మనం యూస్ చేసుకోకూడదు అనమాట. ఇలా కాటన్ క్లాత్లో ఆయిల్ అంతా వేసేసుకుని, మనకి ఆయిల్ ఏంటి అంటే మనం ఆకులు ఇవన్నీ వేసాం కదండి, దానికి పట్టేస్తుంది అనమాట. మనం వడపోతతో వడపోసుకున్నా కానీ ఈ ఆకులకి ఏదైతే పొడుం పొడుంగా అయిపోయి ఈ ఆయిల్లోనే ఉండిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా క్లాత్లో మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. మీరు లీఫ్ చూస్తే అర్థమవుతుందండి. చూసారు కదా, వేగిపోయినట్టు అయిపోయాయి కదా. ఇలా క్లాత్లో వేసి గట్టిగా అనేది పిండేసేయాలన్నమాట. మీరు ఆయిల్ చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉంది, మీకు కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇలా ఉన్నదాన్ని వేడి మొత్తం కూడా చల్లారిపోవాలి అండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే మీరు ఒక బాటిల్లోకి మనం స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఒక 100 గ్రామ్స్ అనేది ఇంతవరకు మాత్రమే కాసుకోండి. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది మనం మళ్ళీ పెట్టుకుంటే బెటర్ అండి. గోరువెచ్చగా ఉన్నా కానీ మీరు బాటిల్లో అయితే పోయొద్దు అండి. మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మీరైతే బాటిల్లో అయితే పోసుకోవాలి. చాలా సింపుల్గా మనం హెయిర్ ఆయిల్ని అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ గ్రోత్ అయితే చాలా చాలా బెటర్గా ఉంటుందండి. బేబీ హెయిర్ కూడా వస్తుంది. అలాగే మనం బ్రింగ్రాజ్ అనేది యూజ్ చేయడం వల్ల బ్లాక్గా కూడా అవుతుందండి హెయిర్ అనేది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.